Hello hi friends, welcome to my channel. నేను ఈరోజు దొండకాయ తాలింపు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే అరకిలో దొండకాయలు తీసుకొని శుభ్రం చేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి బాణలు పెట్టుకొని నూనె 5 స్పూన్లు పోసి ఆవాలు, జీలకర్ర, కోరసోపు, అందులోనే అర టీ స్పూన్ పసుపు వేసుకొని శుభ్రం చేసుకున్న దొండకాయలు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. అందులో కొంచెం తగినంత ఉప్పు, కరివేపాకు కొంచెం చించి వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు కలబెట్టుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టాలి. మూత పెట్టి మంట సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకున్నాక మళ్ళీ మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. మళ్ళీ ఇప్పుడు 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. కొంచెం వాడింది. అలానే 5 నిమిషాలకు ఒకసారి చూసుకోవాలి. ఇప్పుడు కచ్చా పచ్చాగా తెల్లగడ్డ దంచుకొని వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకోవాలి. మళ్ళీ ఒక 5 నిమిషాలు తర్వాత చూడండి, కలుపుతున్నాను, వాడిపోవచ్చింది. అందులో ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి. ముందుగా నేను శనగపప్పులు వేయించుకొని అందులో ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ వేసి మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టి పొడి చేసి పెట్టుకున్నాను. ఆ పొడి 2 స్పూన్లు వేసుకున్నాను. తర్వాత కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు తర్వాత మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని స్టవ్ కట్టేసి అంతే, సర్వ్ చేసేసుకోవడం అంతే. దొండకాయ తాలింపు అయిపోయింది. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో పంపించండి. Thanks for watching video.